సినిమా తీయటం ఎంత కష్టమో రిలీజ్ చేయడం అంత కష్టమని అందరూ అనుకుంటారు. కానీ ఒక చక్కటి డేట్ ప్లాన్ చేసుకుంటే సినిమా రిలీజ్ చేయడం కూడా అంత సునాయాసం అని చెప్పి నేను చెప్తున్నా. అలాగే నేను భీమవరం టాకీస్ బ్యానర్లో అనేక సినిమాలు తీసి ఈ చిన్న సినిమాలు మంచి సినిమాలు రిలీజ్ చేయడానికి థియేటర్లు దొరకని పరిస్థితి కొంతవరకు ఉన్నా చక్కగా పక్కాగా ప్లాన్ చేసుకుంటే మాత్రం అన్ని చోట్ల థియేటర్లు దొరుకుతాయని నా నమ్మకం. అలాగే నేను ఇంతవరకు నేను రిలీజ్ చేశాను. ఆ ఉద్దేశంతో మా మిత్రుడు విజయ్ గారు ఈ సినిమా తీస్తానన్నప్పుడు ఉపేంద్ర గారికి కన్నడలో ఎంత మార్కెట్ ఉందో తెలుగులో కూడా అంత మార్కెట్ ఉంది. డెఫినెట్గా సినిమాలో కంటెంట్ ఉంటే గ్యారంటీగా సినిమా ఆడుతుందని చెప్పి నేను ఆయనకి పుష్ చేయడం జరిగింది. ఆ విధంగానే ఈ సినిమాని ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాలను కూడా ఈ సినిమా రిలీజ్ చేయడానికి మా భీమవరం టాకీస్ బ్యానర్లో డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ని పెట్టి రిలీజ్ చేస్తున్నాం. రేపు ఇరవై నాలుగో తారీఖున రాజాది రాజా అనే సినిమా తెలంగాణలో రిలీజ్ చేస్తూ ఈ సినిమాని ఒకటో తారీఖు కానీ ఫస్ట్ వీక్ కానీ మంచి డేట్ చూసి మనం సినిమా రిలీజ్ చేస్తే డెఫినెట్గా ఈ సినిమాకి నూట యాభై నుంచి నూట డెబ్బై థియేటర్లు ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. అందువల్ల ఒక సినిమాకి పెద్ద సినిమా కూడా కోట్లు పెట్టిన సినిమా కూడా మెయిన్ థియేటర్ దొరకని పరిస్థితుల్లో మనం ఆ అనుకున్న రేటు వేయడం కంటే ఏ రోజు థియేటర్ దొరుకుతుందో ఆ రోజు సినిమా రిలీజ్ చేసుకోవడం బెటర్. ఇది ఇది ఎందుకంటే ఆల్రెడీ కన్నడలో ప్రూవ్ అయిన సినిమా ఇది శివం పేరుతో. కాబట్టి ఈ సినిమాకి పలానా డేట్ వేయాలని మన రూల్ ఏం లేదు. ప్రతి వారానికి ఏడెనిమిది సినిమాలు చిన్న సినిమాలు రిలీజ్ అవుతున్నాయి.
నా ఫ్రెండ్స్, నాకు విషెస్ విజయ్ అండ్ మహేష్ గారు ఈ సినిమా ప్రొడ్యూస్ చేయడం, అలాగే నాకు మంచి మిత్రుడు శ్రీనివాసరాజు గారి డైరెక్షన్లో ఈ సినిమా నేను చూడడం కూడా జరిగింది, కన్నడ ఫిల్మ్. సో డెఫినెట్గా ఇక్కడ కూడా విజయవంతం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ప్రూవ్ డైరెక్టర్ దండపల్లి అనే ఫిలిం ఎంత సక్సెస్ అయింది అందరికీ తెలిసింది, అది తెలుగులో కానీ కన్నడలో కానీ. డెఫినెట్గా ఇది కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను శ్రీనివాసరాజు గారు. అలాగే ఫస్ట్ టైం రామకృష్ణ గారు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. డెఫినెట్గా అంటే మీరు అంటే ముందుకు వస్తే చిన్న సినిమాలు హ్యాపీగా ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తే కనుక డెఫినెట్గా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఆల్ the best అండి అందరికీ. ఎనీవే సినిమా మొత్తం నటించిన నటీనటులు అందరికీ కూడా all the best. Thank you very much.
Trailers చూసాం, చాలా బాగుంది. అంటే ఉపేంద్ర గారి సినిమాలు అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి, మీ అందరికీ తెలిసింది. రా కానీ ఏ కానీ ఇంకా లాట్ ఆఫ్ ఫిల్మ్స్. సో అది కన్నడలో చూసాను, మళ్ళీ తెలుగులో చూసాను. అండ్ అన్ని అన్ని మీకు తెలిసినట్టుగానే వెరీ డిఫరెంట్, చాలా మాసీగా ఉంటాయి. సో ఇది కూడా మాసీగా అట్ the same time స్టైలిష్గా ఉన్నాయి ట్రైలర్స్. అండ్ అలాగే శ్రీనివాస్ రాజు గారికి దండుపాళ్యం చూసాను, మీ అందరికీ తెలుసు ఎంత పెద్ద సక్సెస్ అయిందో. సో ఇది కూడా దానికంటే పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ నాకు బాగా వెల్ విషెస్ విజయ్ గారు అండ్ మహేష్ గారు ఇద్దరు ఇది తెలుగు డబ్బింగ్ చేసి రిలీజ్ చేస్తున్నాను. So I wish them all the very best, మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే రామకృష్ణ గారికి ఎప్పటి నుంచో తెలుసు ఆయన. సో ఫస్ట్ టైం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నానని చెప్పారు. సో పెద్ద సక్సెస్ అయ్యి ఎంటైర్ టీమ్కి, మీ అందరికీ కూడా ఈ ఫిలిం లక్ తెచ్చిపెట్టాలి and all the very best.
Dandupalem sensational hit ఇచ్చిన శ్రీనివాసరాజు గారు ఈ సినిమా డైరెక్షన్ చేశారు. అలాగే ఈ సినిమా కూడా మంచి సక్సెస్ అవ్వాలని భీమవరం టాకీస్ మీద రామ్ సత్యనారాయణ గారు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఇది పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. All the best.
And entire team, I wish them good luck to them and great success for this movie, and they should earn good amount of money. Thank you.
ఈ సినిమా తెలుగుకు రావడం, తెలుగులో డబ్ చేయడం వెరీ హ్యాపీ. అండ్ ఖచ్చితంగా ఒకటైతే అందరూ చెప్పగలను, this film never disappoints you. Expectations ఏమున్నాయో ఉండదు నాకు తెలీదు, బట్ ఖచ్చితంగా ఈ సినిమా అందరూ నచ్చుతుందని నాకు చెప్తున్నాను.
శ్రీనివాసరాజు గారు నాకున్న ఇండస్ట్రీలో ఉన్న అతి కొద్ది మంది మంచి మిత్రులు ఒకడాయన. ఆయన కన్నడ డైరెక్టర్గా మాత్రమే కాదు, ఆయన తెలుగులో మన పూరి జగన్నాథ్ గారు, రవిరాజ పినిశెట్టి గారి దగ్గర పనిచేశారు. దండుపాళ్యం సినిమాతో మొత్తం సౌత్ ఇండియా అంతా సెన్సేషన్ క్రియేట్ చేశారు. నేను రెగ్యులర్గా ఆయన కన్నడ సినిమాలను వర్క్ చేస్తుంటాను. అలా మేము పనిచేసిన ఈ శివం సినిమా కన్నడంలో టైటిల్ దగ్గర నుంచి కూడా చాలా కాంట్రవర్షియల్ అయింది. అసెంబ్లీలో కూడా ఈ సినిమా గురించి చాలా చర్చలు, వాదోపాదాలు జరిగాయి. బట్ ఇది ఫక్త్ కమర్షియల్ సినిమా, బట్ ట్రెడిషనల్ బ్యాక్డ్రాప్లో ఉండే సినిమా. ఈ సినిమా కన్నడంలాగే తెలుగులో కూడా మంచి విజయం సాధిస్తుందని ఆశిస్తున్నాను. Thank you very much.
Srinivasaraju గారు దండుపాళ్యం ఎంత పెద్ద హిట్, ఈ సినిమా కూడా డెఫినెట్గా కన్నడ కన్నా ఇంకా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలానే భీమవరం టాకీస్ మీద మొదటిసారిగా రామ్ సత్యనారాయణ గారు మా సినిమా డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఆయన మంచి డబ్బు రావాలి, అలాగే మాకు కూడా ఇవ్వాలి. మీరు ఒకరే. All the best Ram Satyanarayana గారు.
ఇష్టం గట్టిగుంటుందమ్మాయి.